మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవ మాటలు దేవుని వాక్యంలోంచి మనం చూసినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దేవుడు ఎందుకు ఈ సంవత్సరాన్ని ఇచ్చాడని మనం లేఖనాలు చూస్తే, గలిలయ యొక్క రక్తము పిలాతు బలులతో అర్పించాడని మీరు చెప్పుకుంటున్నారు కదా, మీరు గనక మారు మనసు పొందకపోతే వాళ్ళకంటే భ్రష్టులు అంటూ చెప్పాడు. యెరూషలేములో ఉన్న దేవాలయం పడి 18 మంది చచ్చిపోయారనుకుంటున్నారు కదా, మీరు గనక మారు మనసు పొందకపోతే వాళ్ళకంటే దౌర్భాగ్యులు అన్నారు అని చెప్తూ అంజూరపు చెట్టు యొక్క ఉపమానం చెప్పాడు. కాబట్టి దేవుడు ఎందుకు ఈ సంవత్సరాన్ని అంజూరపు చెట్టుకి ఇచ్చాడు అంటే అది ఫలించాలని. దేవుడు ఎందుకు ఈ సంవత్సరాన్ని నీకు ఇచ్చాడయ్యా అంటే రక్షణ పొందటానికి, మారు మనసు పొందటానికి. మారు మనసు పొందిన వారి యొక్క గుర్తులు మనం వింటూ ఉన్నాం. మారు మనసు పొందిన వారి యొక్క లక్షణాలు మనం వింటూ ఉన్నాం. మారు మనసు పొందిన వారు ఎలా ఉంటారంట? వారు క్రీస్తులో నూతన వ్యక్తులుగా ఉంటారు. లోకము లోకాశలు గతించిపోయే వ్యక్తులుగా ఉంటారు. అనగా పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త జీవితాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. దేవుడు క్రొత్త దినాన్ని ఇచ్చాడు కదా, ఈరోజు క్రొత్త సంవత్సరం ఇచ్చాడు కదా, కొత్త క్యాలెండరు, కొత్త వాగ్దానాలు అన్ని కొత్తవే. కానీ మన పాత జీవితం మానేసి క్రొత్త జీవితాన్ని అనుభవించగలుగుతున్నామా? కొత్త క్రీస్తులో ఉన్న జీవాన్ని మనం రుచి చూడగలుగుతున్నామా? కాబట్టి నువ్వు మారు మనసు పొందితే నీ పాత జీవితం గతించిపోతుంది, నూతన వ్యక్తిగా నువ్వు మారతావు. మరొక విషయాన్ని మన వాక్యంలోంచి చూస్తే, రక్షించబడిన నీ జీవితంలో మరొకటి ఏం కనపడుతుందయ్యా అంటే నూతన మనస్సు కనపడుతుంది, నూతన జీవితం కనపడుతుంది. నూతన మనసు అనగా విరిగి నలిగిన హృదయం నీకు కనపడుతుంది. పశ్చాత్తాపంతో కూడిన మనసును నువ్వు కలిగి ఉంటావు. సున్నితమైన మనస్తత్వాన్ని నువ్వు కలిగి ఉంటావు. జక్కయ్య ఎంత కఠినుడో మనం లూకా సువార్త 19వ అధ్యాయం చూస్తే అర్థమవుతుంది. తనకు రావాల్సింది రూపాయి అయితే 4 రూపాయలు వసూలు చేసేంత కఠిన. అసలు ఆ ఊర్లో తనకున్న పేరే పాపి అయిన మనుషుడు. ఎంత ధనం ఉన్నప్పటికీ, ఎంత పేరున్నప్పటికీ, ఎంత సంపాదన ఉన్నప్పటికీ ప్రజల యొక్క హృదయాలలో జక్క ఏమై ఉన్నాడయ్యా అంటే కఠినమైన వ్యక్తిగా ఉన్నాడు, పాపి అయిన మనుషుడుగా ఉన్నాడు, ప్రజల సొమ్మును దొంగిలించే వ్యక్తిగా ఉన్నాడు. అధికారాన్ని వాడుకొని అధికారాన్ని చలాయిస్తూ ప్రజల యొక్క సొమ్ముని తన సొమ్ముగా చూపించుకునే ఒక అన్యాయస్తుడుగా మిగిలిపోయాడు. అలాంటి అన్యాయస్తుడి ఇంటికి యేసు క్రీస్తు రావటం ద్వారా తన హృదయం ఏమైపోయింది అంటే బ్రద్దలైపోవటం మాత్రమే కాదు, తన హృదయంలోంచి పశ్చాత్తాపం బయటకు వచ్చింది. తన హృదయం రిపెండెన్స్ అనగా విరిగి నలిగిపోయాడు తాను. ఎంతగా అంటే, ప్రభువా, ఎవని దగ్గరైతే నేను అన్యాయంగా తీసుకున్నానో, నా ఆస్తిలో సగభాగం బీదలకు మాత్రమే కాదు, అన్యాయంగా తీసుకున్న దాన్ని కూడా నేను ఇవ్వగలను. అంటే తన హృదయంలో గొప్ప కార్యం జరిగింది. ఏంటిది ఆ గొప్ప కార్యం అయ్యా అంటే, క్రీస్తు నాలోకి వచ్చాడు. నాలోకి క్రీస్తు రావటం వల్ల నా హృదయము కఠినత్వంలో నుంచి సున్నితత్వంలోకి వెళ్ళింది. ఆ సున్నితత్వంలో నుంచి వచ్చిన మాటే, ఎవని దగ్గరైనా అన్యాయంగా తీసుకుంటే. ఒక మాటలో చెప్పాలంటే ప్రజలు పాపి అని పిలిచారేమో గాని జక్కయ్య తనకు తానే చెప్పుకున్నాడు, నేను అన్యాయస్తుణ్ణి అని చెప్తూ వచ్చాడు. అనగా రక్షించబడిన నీ జీవితంలో నువ్వెవరవో నీకు అర్థమవుతుంది. పశ్చాత్తాపడతావు నీ పాపాన్ని బట్టి, నీ పాత జీవితాన్ని బట్టి రోదిస్తావు, నీ పాత స్వభావాన్ని బట్టి ఏడుస్తావు, నీ పాత అలవాట్లను బట్టి కన్నీరు గారుస్తావు, పశ్చాత్తాపడతావు. ఈ మనసు జక్కయ్యకు వచ్చింది. అందుకే జక్కయ్య నేను అన్యాయస్తునని చెప్తూ వచ్చాడు, నా ఆస్తులు ఇస్తానని చెప్తూ వచ్చాడు, తన హృదయాన్ని మార్చుకుంటూ వచ్చాడు, తన ప్రవర్తన మార్చుకుంటూ వచ్చాడు. చాలాసార్లు మారు మనసు పొందామని చెప్పుకుంటాం, కానీ మన మాటల్లో సున్నితత్వం కనపడదు, మన ప్రవర్తనలో సున్నితత్వం కనపడదు, అసలు మన ప్రార్థనలో పశ్చాత్తాపమే కనపడదు. ఎక్కడైనా ఏడుస్తాము కానీ, ఎక్కడైనా కానీ మనసు నొచ్చుకుంటాము కానీ, దేవుని దగ్గర, దేవుని పిల్లల దగ్గర క్షమించనే మాట కూడా మనకు రాదు. కారణం ఏంటంటే కఠినత్వం మనల్ని ఆవరించింది. అందుకే ఆ ప్రభు అన్నాడు కదా, నేను రాతి హృదయాలని మాంసపు హృదయాలుగా మారుస్తాను అన్నాడు. క్రైస్తవుడైన నీ జీవితంలో సున్నితత్వం, నీ జీవితంలో పశ్చాత్తాపం, నీ జీవితంలో క్షమాపణ, నీ జీవితంలో ప్రేమ, నీ జీవితంలో ఇవి లేకపోయినట్లయితే నువ్వింకా రక్షించబడలేదు, నువ్వింకా మారు మనసు పొందలేదనే సత్యాన్ని గుర్తించాలి. కఠినమైన మాటలు, కఠినమైన ప్రవర్తన, కఠినమైన ఆలోచనలు, కఠినమైన తీరు తెన్నులతో జీవిస్తూ దేవుణ్ణి ఎన్నటికీ మనం సంతోష పెట్టలేము. కనుక రక్షించబడిన నీ జీవితంలో పశ్చాత్తాపంతో పాటు, క్రొత్త జీవితంతో పాటు ఇవి నీ జీవితంలో కనపడాలి. అందుకే పాపాత్మురాలు ఆ ఊరికి యేసు ప్రభు వచ్చాడని విని ఆమె చేసిన పని ఏందో తెలుసా? తన పాపమునంతటిని జ్ఞాపకం చేసుకుంటూ, తన రోత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు పాదాల మీద పడి పశ్చాత్తాపడింది. అందుకే ప్రభు అన్నాడు, ఈమె విస్తారంగా నన్ను ప్రేమించింది, ఈమె విస్తారమైన పాపములు క్షమించబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభు వారు నాకు తెలియదు తెలియదని ఎన్నో మార్లు బొంకాడు పేతురు.
కానీ వెలుపలకెళ్ళి పశ్చాత్తాపపడి అనే మాటను మనం చూస్తాం. కనుక రక్షించబడిన వారు పాత జీవితాన్ని పాతి పెట్టడం మాత్రమే కాదు కానీ సున్నితత్వాన్ని కలిగి ఉంటారు. కడపలో మైకేల్ జాన్సన్ గారు, ఆయన ఒకప్పుడు బాంబులు తన చేతిలో పట్టుకొని రౌడీ షీటర్ గాను ఎన్నో విధాలుగా తన జీవితాన్ని పాడు చేసుకుంటూ కత్తులతో, బాంబులతో, శత్రుత్వంతో, పగతో రగిలిపోతున్న ఆయన ఈరోజు బైబిల్ పట్టుకొని ప్రతి దేశంలో క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. కఠినమైన ఆయన ఎలా ఈ ప్రేమ యొక్క ప్రవాహంలోకి, ప్రేమ సువార్తలోకి రాగలిగాడయ్యా అంటే పశ్చాత్తాపం. నీవు పశ్చాత్తాపడే వ్యక్తివైతే రక్షించబడినట్లే. నీ పాత జీవితాన్ని విడిచిపెట్టి ప్రభువు దగ్గరకు వస్తున్న వ్యక్తివైతే నువ్వు రక్షించబడిన వ్యక్తివే. చాలా మంది జీవితాలలో వాళ్ళు క్రైస్తవులమని చెప్పుకుంటున్నారు, కానీ వారి మాటలోను, వారి హృదయంలోను, వారి బ్రతుకులోను, ప్రవృత్తిలోను రక్షణ లేదు, మారు మనసు లేదు. అందుకే ప్రకటన గ్రంథంలో ప్రభు ఒక మాట అంటూ వచ్చాడు. ఏంటిది ఆ మాట? 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూస్తూ ఉంటది కదా, దానికి మారు మనస్సు పొందటానికి ఎంతో సమయం ఇచ్చాను కానీ అది తన వ్యభిచారమును విడిచిపెట్టలేదు. మారు మనసు పొందటానికి సమయం ఇచ్చాడు, మారు మనసు పొందలేదు. అందుకు ప్రభు ఏమంటూ వచ్చాడు? నువ్వు గనక మారు మనసు పొందకపోతే నేను దాన్ని మంచం పట్టిస్తానంటూ వచ్చాడు. బహు శ్రమలకు దాన్ని గురి చేస్తానంటూ చెప్తూ వచ్చాడు. దాని పిల్లలు మరణమవుతారని చెప్తూ వచ్చాడు. దాని క్రియల గురించి సంఘం ఎదుట చెప్తూ వాని వాని క్రియల చొప్పున నేను జీతం ఇస్తానన్నాడు. కనుక మారు మనసు పొందటానికి దేవుడు సమయం ఇచ్చాడు. ఒకవేళ నీ జీవితంలో పాతవి గతించకుండా, పశ్చాత్తాప మనసు నీకు రాకుండా, క్షమించే మనసు నీకు రాకుండా, ప్రేమించే మనసు నీకు రాకుండా, దయగలిగిన హృదయాన్ని నీవు కలిగి లేకుండా, కఠినమైన ఒక రాయవలె బ్రతుకుతూ బైబిల్ పట్టుకొని వెళుతూ ఉన్నట్లయితే నువ్వు ఇంకా రక్షించబడలేదు. మారు మనసు పొందకపోతే ఏమవుతుంది? దీన్ని మంచం పట్టిస్తాను, అనగా అనారోగ్య పాలు చేస్తాను, బహు శ్రమలు దానికి కలుగు చేస్తాను, దాని పిల్లలు మరణిస్తారు, జబ్బు పడుతుంది అని సంఘం ఎదుట దాన్ని అవమానపరుస్తూ వచ్చాడు. వాని వాని క్రియలకు నేను జీతమిస్తానన్నాడు. కనుక రక్షించబడిన మనము సున్నితమైన మనస్సాక్షిని కలిగి పాత జీవితాన్ని విడిచిపెడదాం. ఒకవేళ విడిచిపెట్టకపోతే శ్రమలున్నాయి, విడిచిపెట్టకపోతే మరణం ఉన్నది, విడిచిపెట్టకపోతే వ్యాధి ఉన్నది, విడిచిపెట్టకపోతే నీ క్రియలను బట్టి ఈ భూమి మీద పరలోకంలో జీతం ఉన్నది. కనుక రక్షించబడిన మనము పశ్చాత్తాప మనసుతో ముందుకు కొనసాగుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.